ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ బుద్ధానగర్లో లలిత మ్యాచింగ్ అండ్ డ్రెస్ మెటీరియల్ రెండవ శాఖను ముఖ్య అతిథిగా పాల్గొన్న మేయర్ జక్కా వెంకటరెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కౌడ పోచయ్య, ఎంపల్లి అనంతరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ప్రభాకర్ రెడ్డి, జోకూరి వెంకటేశం, జోకూరి రామకృష్ణ, జోకూరి లలిత, జోకూరి శృతి, సుందర్ జగన్, సుందర్ అరుణ మరియు ఏసీపీ వట్టి కృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బావా, అక్క, మా వియత్రాలు tdp గవర్నమెంట్లో మినిస్టర్ సుందరి అరుణ్ అక్క. నమస్తే అండి. వీటీవీ టీవీ నైన్ ఛానల్ వాళ్ళకి ఆ, నా కృతజ్ఞతలు. ఇక్కడ నేను ఉప్పల్ డిపోలో ఒక ఫోర్ ఇయర్స్ నుండి బిజినెస్లో ఉన్నాను. మొట్టమొదటిగా లలిత సారీస్ అని ముందు బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేసినాము. దాని తర్వాత ఇది సెకండ్ బ్రాంచ్. ఇది లలిత డ్రెస్ మెటీరియల్ సారీస్ అని ఓపెన్ చేసాము. ఇది న్యూ బ్రాంచ్ అండి. ఇక్కడ మా దగ్గర అన్ని ఆల్ వెరైటీస్ దొరుకుతున్నాయి. డ్రెస్ మెటీరియల్స్, మ్యాచింగ్స్, సారీస్ అన్ని ఆల్ వెరైటీస్ అమ్ముతున్నామండి. ఉం? ఇక్కడ వాయిస్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్, షూటింగ్ షర్టింగ్స్ అన్ని ఎవ్రీథింగ్ వెరైటీస్ దొరుకుతాయి. ముఖ్య అతిథిగా మేయర్ గారు జక్క వెంకటరెడ్డి గారు వచ్చారు. ఉం? ఆ, మాజీ మన ఏసీపీ కృష్ణ గారు, ఉం? సుందరి జగన్ గారు, సుందరి హరిణ గారు, మాజీ మినిస్టర్ గారు, ఆ? వీళ్ళ వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా వచ్చారు. ఆ?